జోగి రమేశ్ అరెస్ట్ అనేది సంచలనంగా మారిందండి. కల్తీ సారా తయారు చేసింది టీడీపీ అని గట్టిగా మాట్లాడింది, గట్టిగా చేశారు. పేర్ని నాని కావచ్చు, లేకుంటే జోగి రమేష్ లాంటి వాళ్ళు కావచ్చు, చాలామంది చాలామంది నాయకులు టీడీపీ అక్రమంగా కల్తీ సారా చేసిందని చాలా గట్టిగా అయితే మాట్లాడుకొచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే ఇంకా టీడీపీ అయోమయంలో పడిపోయింది. ఏంటి ఇంత పెద్ద మిస్టేక్ ఎలా జరిగింది ఏంటి అనేది చంద్రబాబు నాయుడు గారికి ఏం అయోమయంలో ఉంటే అసలు ఏం మాట్లాడాలి దాని గురించి కొంచెం సైలెంట్ అయిపోయారు. ఆ తర్వాత ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. జనార్దన్ రావు అనే ఇంకొక అతన్ని అతను అతను అరెస్ట్ చేయనన్నారు. అతను విదేశాల్లో ఉన్నాడు, సౌత్ ఆఫ్రికాలోనే ఎక్కడో ఉన్నాడు. మరి అలాంటిది అక్కడి నుంచి ఒక వీడియో అయితే పెట్టడం చూసాం. నా ఫోన్ మళ్ళీ వచ్చినాక నా ఫోన్ పోయిందన్నాడు కాసేపు. ఆ తర్వాత ఏమో మళ్ళీ వీడియో బయట అయితే వచ్చింది బయటికి. ఓవరాల్గా వచ్చేసి ఇన్ని ట్విస్టుల మధ్య సడన్గా అయితే జోగి రమేష్ అరెస్ట్ చేయడండి. ఎందుకంటే జోగి రమేష్కి జనార్దన్ రావుకి లింకులు ఉన్నాయి, అతనే దగ్గరుండి కల్తీ సారా చేయించాడన్న ఆరోపణలతో అయితే అతనైతే అరెస్ట్ చేశారు. మరి దీనిపైన అయితే ఖచ్చితంగా వైసీపీ స్పందిస్తుంది. ఎందుకంటే నిన్నటిదాకా కూడా మనం నేను కూడా అదే భావిస్తున్నా, ఖచ్చితంగా టీడీపీ తెలియకుండా అసలు కల్తీ సారా చేసే అవకాశం ఉంటుందండి. దాదాపు సంవత్సరంన్నర అయిపోతుంది గవర్నమెంట్ వచ్చి. అలాంటిది జోగి రమేష్ ఇంత ధైర్యం చేస్తారని నేనైతే అనుకోను. ఎందుకంటే అధికార పక్షానికి తెలియకుండా అసలు ప్రతిపక్షం చిన్న పనైనా చేయగలుగుతుంది. అలాంటిది కల్తీ సారా చేసి మళ్ళీ ఆ బాటిల్లు వైన్ షాపులకి ఇచ్చాడంటే అంత అంత చేశాడు జోగి రమేష్? నాకైతే అంత సినిమా కనబట్టలేదు. ఖచ్చితంగా కేసుని ఏదైతే టీడీపీకి చాలా పెద్ద మచ్చగా అయిపోయింది, కూటమి ప్రభుత్వానికి పెద్ద మచ్చ అయిపోయింది కల్తీ సారా వ్యవహారం. ఎందుకంటే కేంద్ర స్థాయిలోకి ఇది ఎక్కువగా వెళ్ళిపోయింది కాబట్టి, అలానే దీని గురించి ఎక్కువగా వైసీపీ కూడా దీన్ని క్యాష్ చేసుకోవడానికి గట్టిగా మాట్లాడింది కాబట్టి దీన్ని అయితే డైవర్ట్ చేయడానికి ఇప్పుడు జోగి రమేషే దీనిలో ఇన్వాల్వ్ అయ్యాడు. జోగి రమేషే వైసీపీ వాళ్ళ దగ్గరుండి కల్తీ సారా చేయించారని మొత్తం డైవర్ట్ చేయడానికి అయితే జోగి రమేష్ని అయితే జోగి రమేష్ని అయితే అరెస్ట్ చేశారండి. మరి అతను తర్వాత జైల్లో పెడతారు, రిమాండ్లో పెడతారు, తర్వాత విచారిస్తారు. ఆ విచారణలో ఎంతవరకు నిజాలు బయటకు వస్తే తెలియదు. ఈ కేసు అనేది ఇంకా డైవర్ట్ అయిపోతుంది. ఇంకా ఇమీడియట్గా టీడీపీ వాళ్ళు కూర్చుంటారు, చూసారా జోగి రమేష్ అరెస్ట్ చేశాము, టీడీపీ వైట్ పేపర్ లాంటిది, టీడీపీ కల్తీ సార్కి సంబంధమే లేదు అన్న టాక్ని అయితే తీసుకొస్తారు. ఖచ్చితంగా నేనైతే నేను వైసీపీ చేసిందైతే నేనైతే భావించట్లేదండి. ఖచ్చితంగా టీడీపీ నాయకులు చేశారు. కాకపోతే చంద్రబాబు నాయుడికి లోకేష్కి తెలిసి ఇది చేశారని నేను అది కూడా నమ్మను. కాకపోతే లోకల్ నాయకులు అడ్వాంటేజ్ తీసుకున్నారు, అధికారంలోకి వచ్చాం కదా మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని వాళ్ళైతే అడ్వాంటేజ్ తీసేసుకొని కల్తీ సారా తయారు చేసి వైన్ షాపులకి అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం చూసాం. అది ఖచ్చితంగా కూటమికి పెద్ద మచ్చ లాంటిది. అలానే మీరు చూసుకుంటే చంద్రబాబు నాయుడికి, లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ చాలా మచ్చ లాంటిది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఆ రోజు ఊగిపోయి మరీ చెప్పుకొచ్చాడు చంద్రబాబు నాయుడు, నువ్వు కల్తీ సారా తాపించావు జగన్మోహన్ రెడ్డి, పేదవాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడావు జగన్మోహన్ రెడ్డి అని గట్టిగా ఆయన ఊగిపోయి మాట్లాడడం చూసాం. అలాంటిది వీళ్ళు రాగానే వచ్చిన సంవత్సర కాలంలోనే కల్తీ సారా తయారు చేయడము, అది వైన్ షాపులకి డిస్ట్రిబ్యూట్ అయిపోవడము, అవి తాగడము, ఆ తర్వాత మళ్ళీ దాని మీద టెస్టులు చేసేసి కల్తీ సారా కానీ మంచి సారా అని చెప్పుకురావడం కావచ్చు, ఇలా రకరకాలుగా జరిగిపోయింది. దానిలో ఎలాంటి కెమికల్స్ కలపలేదు, సారానే కానీ కాకపోతే దానికి పర్మిషన్ లేకుండా తయారు చేశారని అయితే మాటలోకి వచ్చారండి. ఓవరాల్గా వచ్చేసి కల్తీ సారాలో జోగి రమేష్ అరెస్ట్ అనేది చాలా సంచలనంగా మారింది. మరి దీనిపైన అయితే వైసీపీ నాయకులు ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం. ప్రస్తుతానికైతే టీడీపీ పడ్డ పడ్డ మచ్చ ఏదైతే కల్తీ సారా టీడీపీ వాళ్ళు తయారు చేశారు, లేకుంటే సారా బాబు అని ఏదైతే కొంచెం గట్టిగా ప్రచారం చేశారో దాన్ని డైవర్ట్ చేయడానికైతే ఈ రోజున జోగి రమేష్ అరెస్ట్ అయితే చేశారనిపించింది నాకైతే. మరి మీరేమంటున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టచ్చు. నిజంగానే జోగి రమేష్ ఈ కల్తీ సారా చేశాడా, లేకుంటే టీడీపీ వాళ్ళే చేసి ఆ మచ్చని వైసీపీ పైన వేయడానికి ట్రై చేస్తుందా అనేది మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టచ్చు.